అండి అందరికీ నమస్కారం. నేను మీ Vasantha. Welcome to my YouTube channel. ఈరోజు మన వీడియోలో నేను మీకు ఒక విషయం చెప్పబోతున్నాను, ఒక విషయం అడగబోతున్నాను. ఆ విషయం ఏంటంటే ఫస్ట్ ఒకటి చెప్తానండి. ఏంటంటే అది నేను ఈ బాక్స్ చూసారా, ఇది ఈ బాక్స్ వచ్చేసి జ్యువెలరీ బాక్స్ అండి. ఇది నేను ఒక దగ్గర షాపింగ్ చేశాను. ఆ షాపింగ్ అది ఆన్లైన్లో జరుగుతుంది, మనకి అప్పుడప్పుడు బయట కూడా జరుగుతుందనమాట, లైవ్లో కూడా జరుగుతుంది. చూపిస్తాను మీకు ఈ బాక్సు ఇలా ఉంటుందండి లోపల. ఇది జ్యువెలరీ బాక్సు. మనకి ఇది లోపల ఏమీ రాకుండా ఉండడం కోసం ఈ పౌచ్ ఒకటి ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి ఆన్లైన్లో వెట్రీలో దొరుకుతుంది. మీకు కావాలంటే మీరు షాపింగ్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు తెలియకపోతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను చెప్తాను. దీని కాస్ట్ వచ్చేసి 279 ఎంతో పడిందండి. చాలా బాగుంటుంది. మనకు ఆన్లైన్లో వచ్చేసి ఇది సింగిల్ పీస్ దొరకదండి, మనకి బల్క్లో ఉంటాయి. గిఫ్ట్ ఐటెంలా ఉంటుందన్నమాట. బల్క్లో ఉంటాయి, చాలా బాగుంటాయి. మీరు ఫ్రెండ్స్కి అలా గిఫ్ట్ ఇవ్వాలనుకుంటే, లేకపోతే మీరు ఫ్రెండ్స్ అందరైనా, లేకపోతే మీ ఫ్యామిలీ మెంబర్స్ కావాలంటే మాత్రం మీరు తీసుకోవచ్చు. చాలా బాగుంది. ఈ వీడియో వచ్చేసి నేను ఆల్రెడీ చేశానండి. ఇది షాపింగ్ ఎగ్జిబిషన్ అని వీడియో ఉంటుంది, మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఇలాంటి చాలా ఐటమ్స్ ఉంటాయండి, గిఫ్ట్ ఐటమ్స్. మీరు ఒకవేళ తీసుకోవాలి అనుకుంటే వెట్రీ షాపింగ్ అని కొట్టండి, మీకు వచ్చేస్తుంది. నేను చేసిన వీడియో అయితే షాపింగ్ ఎగ్జిబిషన్ అని ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఒకసారి అందులోకి వెళ్ళి వీడియో మొత్తం చూసిన తర్వాత మీరు నచ్చితే కనుక మీరు షాపింగ్ చేసుకోవచ్చు ఆన్లైన్ షాపింగ్కి వెళ్ళి. తర్వాత నేను అడిగే విషయం ఏంటంటే, ఇప్పటివరకు మీరు షాపింగ్ అంటే మీరు షాపింగ్ చేయడానికి ఇష్టపడని వాళ్ళు ఎవరైనా ఉంటారా? కామెంట్ చేయండి. ఎందుకంటే లేడీస్ అందరికీ షాపింగ్ అంటే చాలా ఇష్టం కదా. అలా షాపింగ్ అంటే అసలు ఇష్టపడని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ గురించి నాకు తెలుసుకోవాలని ఉంది. వీలైతే మీరు నాకు షాపింగ్ ఇష్టం లేదని కామెంట్ చేయండి. షాపింగ్ ఇష్టం అంటే షాపింగ్ ఇష్టం అని కూడా కామెంట్ చేయండి. నాకు తెలుసుకోవాలని ఉంది. అంటే లేడీస్ అందరూ షాపింగ్ ఇష్టం కదా, ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా ఉంటారా అనేసి. మళ్ళీ వేరే వీడియోలో కలుసుకుందాం. Thank you.